హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఓ సిస్టర్ అడిగారు కదా, క్రాస్ కటింగ్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలక్క నాకు తెలియట్లేదని చెప్పారండి. ఇలా ఓపెన్ సైడ్ ఉండేది మన వైపుకి పెట్టేసుకొని ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా ఈ విధంగా నేను చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఈ విధంగా రెండించులు అనేది మడిచేసుకోండి. ఈ విధంగా మడిచేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. నీట్గా ఇవ్వాలి, మనకి కొంచెం కూడా లోపలికి బయటికి రాకూడదనమాట, కరెక్ట్గా రావాలి మార్కింగ్ అనేది. ఇలా నీట్గా ఒక స్కేల్ తోటి గీసేసుకోండి పై వైపుకి. ఇలా గీసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు ఇచ్చేసాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా అదే విధంగా ఇచ్చేసి ఈ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు అనేది ఆ రెండో లైన్ మీద టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎక్కడ దాకా వస్తుందో నేను చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. అక్కడికి వచ్చింది అసలుకి ఖర్చుకి హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. పైకి మార్కింగ్ ఇస్తే కింద కుట్టేసరికి కిందకు వస్తుంది అనమాట. ఇదిగోండి కరువు స్కేల్ తోటి మనకి నెక్ ఎంత డీప్ కావాలంటే అంత డీప్ అనేది మనం ఈ విధంగా గీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి నీట్గా రౌండ్ అనేది గీసేసుకుంటున్నా. తర్వాత కింది ఇదిగోండి కింద లైన్ ఉంది కదా, అక్కడి నుంచి షేప్ పట్టి కుట్టు ఉంది కదా, ఈ షేప్ పట్టి కుట్టు అక్కడికి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా ఇచ్చేసి మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, కింద షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మొత్తం వన్ ఇంచు మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపేసుకొని మనం ఫ్రంట్ పొడవు అనేది ఎంత వస్తుందో సాగ తీసుకోండి. మనకి ఎంత సాగితే అంత పొడవు అనేది వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది అసలు హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో మార్కింగ్ ఇచ్చేసాం కాబట్టి అలానే ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ మూడు డాట్ని కలుపుకుందాం. కింది మూడు లైన్లు ఉన్నాయి కదా, డాట్లు ఉన్నాయి కదా, అవి కలిపేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుందండి. ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఎలాంటి డౌట్ లేకుండా మీరు కొత్తగా నేర్చుకునే వారైతే చాలా సింపుల్గా బ్లౌజులు అనేది కుట్టేసుకోవచ్చు. మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.